కొంతమందికి వయసు పెరిగినా ఆయనకున్న చాదస్తం చపలత్వం అలాగే ఉంటుంది. ఎన్నిసార్లు మనం చెప్పి చూసినా నేను బై బర్త్ పుట్టుకతో అలా వచ్చాను కాబట్టి ఇక నా ఆలోచన తగ్గట్టుగానే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఉండాలి అనే ప్రయత్నంలో చేస్తారు. నేను అప్పుడెప్పుడో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాడంటయ్యా, అప్పటి నుంచి మొదలు పెట్టుకొని ఇక నుంచి మొత్తం నేనే, నా అంతటోళ్ళు లేరు, నాకు సర్వం తెలుసు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. చూడండి ఒకసారి, మనోడు మామూలుగా కాదు, ఒక రకమైనటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తున్నటువంటి ఈ ముసలి నక్క వడ్డే శోభనాద్రీశ్వరరావు అసలు ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. ఆయన మాట్లాడిన దాంట్లో సబ్జెక్ట్ ఎంతవరకు కరెక్ట్ అనే దాన్ని మనం తర్వాత ఎక్స్ప్లెనేషన్ చేద్దాం. ముందు మీరు వీడియోలోకి వెళ్ళే ముందు మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని. నేను ఎప్పుడో ఎప్పుడో షాజహాన్ గారు తాజ్మహల్ కట్టినప్పుడు పుట్టినోడు, ఇంకా సావకుండా భూమి మీద బతికి జనాన్ని సావదొబ్బుతున్నాడు. సరే ఒకసారి మన ముసలోడు బాధ ఏందో ఒకసారి చూద్దాం. ఈ ముసలి నక్క బాధ ఏందో ఒకసారి మనం చూద్దాం. లేదు, ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి కోసం ఆలోచన చేయని ప్రతి వాడిని మనం ఇలాగే సమర్థించాలి. చూడండి ఒకసారి.
హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ ఎన్ని ఎకరాల్లో ఉంది చూడండి, పెద్దగా కట్టుకోవాలి, ఘనంగా ఉండాలి అనేది ఆలోచన ప్రభుత్వం ఆలోచన అయి ఉండొచ్చు కదా.
అవును, కరెక్టే. కానీ కేరళ రాజధాని త్రివేంద్రం, తిరువనంతపురం, అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ 800 ఎకరాల్లో ఉంది.
అవును, తిరువనంతపురం.
చెన్నై అంతర్జాతీయ విమానాశ్రయం 1100 ఎకరాల్లో ఉంది. అహ్మదాబాద్, గుజరాత్ రాష్ట్రం రాజధాని అహ్మదాబాద్, అక్కడ అంతర్జాతీయ విమానాశ్రయం 1150 ఎకరాల్లో ఉంది. బెంగళూరు 4000 ఎకరాల్లో ఉంది. ఢిల్లీలో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు 5100 ఎకరాలు ఉంది. మన హైదరాబాద్లో శంషాబాద్లో ఈ చంద్రబాబు నాయుడు గారే ఈ దేశంలో ఏ ఇతర విమానాశ్రయానికి లేనంతగా 5500 ఎకరాలు పెట్టించాడు దానికి.
సరే, ఇప్పుడు ఈ ముసలోడు వీడెప్పుడో లాగులు వేసుకునేటప్పుడు, చడ్డీలు వేసుకునేటప్పట్లో అప్పట్లో ఫ్లైట్లో తిరిగే వాళ్ళు ఎంతమంది అండి, ఇతర దేశాలకు పోయే వాళ్ళు ఎంతమంది అండి? అసలు ఏం చెప్పినటువంటి తిరువనంతపురం, త్రివేంద్రం కాదులే, తిరువనంతపురం యొక్క టెర్మినల్స్ 1932లో ప్రారంభించి 35లో అక్కడ కార్గో సేవలు అందుబాటులో రావటం జరిగింది. అంటే ఎప్పుడండి, 1932లో పెడితే 1935లో టాటా వాళ్ళు మొట్టమొదటిసారిగా ఎయిర్లైన్ సర్వీస్లో ఫస్ట్ టైం అక్కడ హెలికాప్టర్ ల్యాండ్ చేశారు. 800 ఎకరాలు అప్పట్లో అవసరాలకు అనుగుణంగా, అప్పట్లో అవసరాలకు తగ్గట్టుగా దాన్ని నిర్మాణం చేసుకున్నారు. అప్పట్లో ఇంత పెద్ద రద్దీ ఉంటుంది, ఇంత పెద్ద క్రౌడ్ ఉంటుంది అనేటువంటిది ఎవరికి తెలియదు. కాబట్టి ఈరోజు మీరు ఎక్కడైనా చూడండి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ అంటే మనకి ఎక్కువగా న్యూఢిల్లీ, అట్లాగే హైదరాబాదు, చెన్నై, ఎక్కువ మంది బెంగళూరు. బెంగళూరే మోస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. బెంగళూరు ఒకటి, న్యూఢిల్లీ ఒకటి ఎక్కువ ప్యాసింజర్స్ మనకి రావడం. ఆ తర్వాత స్థానంలో చూసుకుంటే క్రౌడ్ దృష్టి చెన్నై తీసుకున్న హైదరాబాద్ కూడా మోర్ దాన్ ఈక్వల్ సర్వీస్లో ఉండటం జరిగింది. సరే, ఇప్పుడు దీన్ని ఎస్టాబ్లిషన్ చేసింది, దీనికి ఇంటర్నేషనల్ సర్వీస్ తెచ్చింది 1991లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా తీర్చిదిద్దుకున్నారు. కొన్ని మార్పులు జరుపుకున్నారు, కొన్ని ఎస్టాబ్లిషన్ చేసుకున్నారు. ఈ ప్రాజెక్ట్ ఎస్టాబ్లిషన్ ఎప్పుడైందయ్యా? 1932. అంటే ఎప్పుడో అప్పట్లో దృష్టిలో పెట్టుకొని, ఏదో ఆనాటి అవసరాలు దృష్టిలో పెట్టుకొని అన్ని ఎకరాలు మాత్రమే ఎస్టాబ్లిషన్ చేసుకొని వచ్చారు. ఇక రెండవది ఆయన చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చెప్పాడు 1100 ఎకరాలని. 1930లో చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇది కూడా అప్పుడే మనకు స్వాతంత్రం రాకముందు ఎయిర్లైన్ సిస్టమ్ కోసమని అప్పట్లో తీసుకున్నారు. ఆ తర్వాత 1978లో దీన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా రావాల్సినటువంటి రైట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకున్నారు. ఇక అహ్మదాబాద్ కూడా సేమ్ అదే సిచ్యువేషన్ ఆయన చెప్పినట్టు, ఎందుకంటే 1100 ఎకరాలు అని చెప్పాడు కదా, ఇది కూడా 1937లో దీన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా తీసుకున్నారు, అంటే మనకు స్వాతంత్రం రాకముందు. తర్వాత దీన్ని దాదాపుగా 1981లోనే ఎప్పుడో దీనికి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా దీన్ని తీర్చిదిద్దుకోవటంలో ఎయిర్లైన్స్ వాళ్ళకి ఇక్కడ కూడా లిమిట్ కొన్ని సర్వీసులు మాత్రమే అందుబాటులో ఉండటం జరిగింది. ఇక బెంగళూరు విషయానికి వద్దాం. బెంగళూరు ఆయన ఏం చెప్పాడు? 4000 ఎకరాలు అన్నాడు. బెంగళూరు కెంపిగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఈ ఎయిర్పోర్టు 24 మే 2008లో దీన్ని ఎస్టాబ్లిషన్ చేశారు. ఎన్ని వేల ఎకరాలండి? 4000 ఎకరాలు. మరి నేను అడుగుతుంది 2008లో ఎస్టాబ్లిషన్ చేసినటువంటి ఈ యొక్క బెంగళూరు కెంపిగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి 4000 ఎకరాలు ఎందుకు తీసుకున్నారు? ఎప్పుడు 1932 ఎప్పుడు, 37 ఎప్పుడు, లేకపోతే 39 ఎప్పుడు? ఈ టయాల్లో ఏర్పాటు చేసినటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఆయాల రద్దీ దృష్ట్యా, అవసరాల దృష్ట్యా ఆ రోజు 1000, 1100, 800 ఎకరాలలో మాత్రమే ఎస్టాబ్లిషన్ చేశారు. కానీ బెంగళూరు లేటెస్ట్గా కట్టారు కాబట్టి 2008లో దీన్ని కట్టారు కాబట్టి 4000 ఎకరాలని యాక్విజిషన్ చేసి అక్కడ వీళ్ళు పెద్ద ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని కట్టారు. మరి అరే ముసలోడా, ఒరే ముసలోడా, మరి ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తావు? బెంగళూరు 2008లో కట్టారు అంటే విమానాల దృష్ట్యా, రద్దీ దృష్ట్యా, పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు దాంట్లో అంటే పెట్టుకొని వాళ్ళ దృష్టిలో పెట్టుకొని 2008లో 4000 ఎకరాలతోటి దీన్ని నిర్మించారు.
ఇక New Delhi railway station, New Delhi international airport, Indira Gandhi international airport ఇది. ఈ ఎయిర్పోర్టు 5,500 ఎకరాలు, ఢిల్లీకి 14 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ రైల్వే స్టేషన్లో, సారీ ఈ యొక్క దాంట్లో 19, అదే ఇది దేశ రాజధాని కాబట్టి అప్పట్లో మొదట 1500 అన్నారు, తర్వాత 2000 అన్నారు, తర్వాత 5500 ల్యాండ్ తీసుకొని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టుకున్నారు. ఇక ఏదైతే ఏం చెప్పాడు, హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ అనేది 5,500 ఎకరాలు. ఎప్పుడైతే దీన్ని ఎస్టాబ్లిషన్ చేసింది? 23/2008. మరి 24 మే 2008లో వాళ్ళు కట్టినటువంటి బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ 4,000 ఎకరాలు ఉంది. అలాగే శంషాబాద్ 5,500 ఎకరాలు ఉంది. ఈరోజు కార్గోలో మీకు ఎక్కువ హైదరాబాదు, బెంగళూరు, న్యూఢిల్లీ నుంచి ఎక్కువ ఇతర దేశాలకు కార్గో సర్వీసులు ఎక్కువ అవైలబిలిటీ ఉంది. ఎందుకనంటే ఇక్కడ మోర్ దాన్ ఆఫ్ 150 ఎకరాలలో కార్గో సర్వీస్ని పెట్టుకోగల కెపాసిటీ ఉంది కాబట్టి ఇది రాబోయేటువంటి అవసరాలు దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ 5,500 ఎకరాలు పెట్టారు. ఈ ముసలోడు ఎప్పుడో ఈ డైర్లు వేసుకున్నప్పుడు ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ని తీసుకొచ్చి దానికి అన్ని ఎకరాలు ఉంది, దీనికి అన్ని ఎకరాలు ఉంది. ఆయాల పరిస్థితుల దృష్ట్యా, ఆయాల అవసరాల దృష్ట్యా ఆ రోజు అవసరాన్ని బట్టి అప్పట్లో అది కట్టుకోగలిగారు. అప్పట్లో ఎవరో 100కి 10 మంది, 10 సరే 1000కి నలుగురు ఐదుగురు ఇతర దేశాలకు ఏదో వాణిజ్య ఒప్పందాలకు వెళ్ళేవాళ్ళు. చదువుకోవటానికి కూడా తక్కువ మంది వెళ్ళేవాళ్ళు. అట్లాగే ఇతర దేశాల నుంచి ఈ రాష్ట్రానికి కూడా, ఈ దేశాలకు కూడా చాలా తక్కువ మంది వచ్చేవాళ్ళు. ఈరోజు విమానాల రద్దీ దృష్టి పోల్చుకుంటే నువ్వు ఇంకెప్పుడో ఆయాలు ఎప్పుడో పుట్టావు, ఇంకా సావకుండా ఇలా బతికినందుకు నువ్వు ఆ లెక్కలు తీసుకొచ్చాడు, తీసుకొస్తే ఎట్రా అయ్యా వడ్డే శోభనాద్రీశ్వరరావు? నేను అడుగుతున్న శోభనాద్రీశ్వరరావు చెప్పవయ్యా శోభనాద్రీశ్వరరావు, నువ్వు చెప్పినటువంటి రైల్వే ఈ యొక్క ఎయిర్లు కానీ ఏదైనా కానీ ఇప్పుడు ఏమన్నా ఎస్టాబ్లిషన్ జరిగాయా? ఈ మధ్య 600 ఎకరాల్లో 300 ఎకరాల్లో ఈ మధ్య జరిగిందా? మరి ఎందుకు మీరు ఈ రకంగా ఏడిసేస్తున్నారు? రాష్ట్ర అభివృద్ధి కోసం అడ్డం పడిచేస్తున్నారు. భవిష్యత్తు తరాలలో రేపు అవసరాలు దృష్టిలో పెట్టుకొని ఎయిర్పోర్ట్స్ నిర్మాణాలు జరుగుతుంటే వాటి మీద కూడా మీరు బడిసేస్తా ఏడిస్తే ఇంకేం చేయాలి?